ఓకేనా? 1 2 3 స్టార్టా?
Start.
Welcome to Gulli Poris Reviews. So guys, మీకు ఒక స్పెషల్ గెస్ట్ని చూపిస్తా. ఎప్పుడు తాగుబోతూ తిరుగుబోతూ పచ్చి వద్దు గాయస్, దా లోపలికి రా, డోర్ పెడతా.
తిండి
ఆడ ఉన్న పెద్ద మనిషిని చూపెట్టు. Hi bro, WhatsApp, Facebook, Instagram.
ఏ సాయి
రే నేను
Hi hi
చిల్లర తింటాడు వాడు.
చిల్లర, మన బ్యాచ్లో చిల్లరగా ఉండండి, చిల్లర సాయి గాడే.
సాయి గాడు.
అయినా సరే సిగ్గు లేకుండా చిల్లర అంటే ఈజీగా ఒప్పుకుంటాడు తెలుసా, ఎందుకంటే మనకు తెలుసు వాడి గురించి చిల్లర సాయి అని. సాయి నాకు మస్తు బాధ అవుతుందిరా, బిగ్ బాస్ లా Manikanta ఏడ్చిందిరా
ఏంటి? ఏయ్ పా
అరే పాపం రా, వాళ్ళ కూతురు కోసం ఏడ్చింది 6 months చూడలేడంట తెలుసా.
కూతురు కోసం చూడు. మళ్ళీ అది కూడా కాదు, వాళ్ళ అమ్మాయి చనిపోయినప్పుడు అంట కట్టే కట్టే పోగేసి ఇట్లా వాళ్ళ అమ్మని దహన సంస్కారం చేసిండంట. నాకు మస్తు బాధ అయింది గైస్.
ప్లీజ్, నిన్నటి నుంచి తినలేను, ప్లీజ్
అయితే ఆయన అట్లా కాదు
నిన్న నుండి తినకు, 2 రోజుల నుంచి తినకు, మా బాధ చెప్పాలి కదా.
ప్లీజ్.
విను, అట్లా
కానీ అరే ఆడు జెన్యున్గా ఏడ్చిండ్రా తెలుసా, అది ఫేక్ కాదు.
జెన్యున్ ఏడిస్తే వాళ్ళందరూ ఏమన్నా
రే ఏయ్ ఏ దిగే పా పా.
ఫేక్ అనుకుంటారు, సింపతికి ఏమనుకుంటారు. సాయిగా నమ్ముతలేడు. దేనికి ఎడకపోతే బాడుకావు మేముండినామంటే
అన్నా
అయితే వాళ్ళందరూ తిట్టిరు కన్నా సింపతి చూపిస్తున్నావు అని చెప్పి పాపం
బిల్డప్ అని.
చింపాంజీయా
తెలుసా సింపతి.
ఆ యష్మి గౌడ్ ఎందుకు ఏడ్చింది, మళ్ళీ ఎందుకు బిల్డప్ ఇచ్చింది? బోకు నాకు కోపం వస్తుంది దాన్ని చూస్తే.
సోనియా కూడా ఏడిచింది.
తినాలా పడదెంగాలా?
నువ్వు ఎందుకే తినుకుంటా ఇంటాడు కదా పాపం, ఆడు చూడడే పాపం.
ఏదో నా మోటాల బిగ్ బాస్ గురించి నాకు చెప్తావు.
అరే అట్లా అనకరా, ఫ్యూచర్ నువ్వు పోతే అట్లా అంత రికార్డ్ చేసి నిన్ను ఇట్లా అన్నాడు ఇట్లా అన్నాడు జూమ్ చేసి జూమ్ చేసి చూపిస్తాడు.
ఓ అట్లా అనకు. సరే నాకు కొంచెం
ఆయన మా మాటలు అంతుంటాయి గైస్.
చూపెట్టను చూపెట్టను
వద్దు వద్దు.
కాదురా, నేను ప్రశాంతంగా చెప్తా, ప్రశాంతంగా విను.
నేను ఈనా, నాకు తెలియదు,
తప్ప కాదా చెప్పరా, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? ఇప్పుడు వాడు ఏడవడంలో చాలా మంది వాడు ఏడిస్తే సింపతి గేమ్ అనుకుంటారు, వాడు జెన్యున్గా ఏడ్చిండు.
పాపం
అంత జెన్యున్ చేసినా కూడా సింపతి గేమ్ అనుకుంటే
ఆయన చచ్చిపోదాం అనుకునే సిచ్యువేషన్లో బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది. ఆయన 6 months ఇంటికి వెళ్ళి బయటికి కూడా రాలేడంట తెలుసా. వాళ్ళ మమ్మీ కూడా లేదు, డాడీ కూడా లేదు, వాళ్ళ వైఫ్ కూడా సపోర్ట్ చేయదు.
సాయి లాంటి వాళ్ళకి ఏం బాధలు, అన్ని చూసుకోవడానికి అందరు ఉన్నారు ఇక్కడ. ఏం తింటాడు, పంటాడు, తాగుతాడు, పోతాడు. వీడియో అంటే ఏదో డేట్స్ ఇచ్చిన సార్ లెక్క వస్తాడు, క్యారీ వాళ్ళ ఒక క్యారీ వాడు ఒక్కడే తక్కువ వీడికి అన్ని.
తిరుగుతాడు.
అమ్మో వీడు ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదు గైస్. వీడు ఎప్పుడైనా ఒక బాధ చెప్పినవారా?
ఆ
నాకేం బాధలు
అదే ఓ అని ఇట్లా స్టిల్ ఇచ్చి.
ఫోటోలు దిగుతాడు ఊ అని పెట్టి.
విష్ణుప్రియ కూడా ఉంది నామినేషన్లో, ఎలిమినేషన్లో డైరెక్ట్ ఎలిమినేషన్ చేసి
ఎలిమినేషన్ నామినేషన్ ఎలిమినేషన్ అంటాడు.
గైస్, నా కోసం ఓలో కోట
దెంగింది. ఎందుకు వేయద్దు? వేయండి గాయస్, ఈ సుల్లిగాడు అట్లనే చెప్తాడు, ఈ మాటలు నమ్మద్దు.
ఎందుకంటే చెప్తున్నావు సాయి నువ్వు చెప్ప అలవాటు అది.
అది కూడా కాదు గాయస్, నిన్న భలే ఉండే. ఈ రోజు నామినేషన్లు ఎవరెవరు ఉన్నారు చెప్తా ఏం చెప్తా.
ఇది నిజం. మీరు ఓలా కోటేసి గెలిపించిన బయటకు వచ్చినాక మీ పేరు చెప్పుకుని ఉండరు.
విష్ణుప్రియ ఉంది. ఎవరు చెప్పుకున్నా చెప్పకుండా Bigg Boss is time pass entertainment, గుర్తుపెట్టుకోండి.
దరిద్రం
మనకు బోర్ కొట్టి నువ్వు లేకపోతే అదే చూస్తాం మేము టైం పాస్కి, ఏం చేద్దాం మళ్ళీ?
కాదు. మీరు ఓట్లేసి గెలిపిస్తారు, మిమ్మల్ని గుద్దమిక్కలు ఆడేసి అంటారు.
సో గాయస్ మేము చెప్పేది ఇక అట్లనే చెప్తాడు. నామినేషన్లో ఉన్న వాళ్ళు ఎవరెవరో చెప్తా. విష్ణుప్రియ ఉంది. అసలు విష్ణుప్రియకు ఈ రోజు పడతాయి ఓటింగ్స్, మీరు లైవ్ చూడరు కాబట్టి మీకు అప్డేట్ ఇస్తున్నాం.
వెళ్ళిపోతుంది.
విష్ణుప్రియ ఉంది, నిఖిల్ ఉన్నా, నిఖిల్ అఖిల్ అఖిల్ సారీ అఖిల్ ఉన్నాడు, Manikanta ఉన్నాడు, సోనియా ఉంది, బేబక్ ఉంది, వీళ్ళు ఉన్నారు.
విష్ణుప్రియ ఖచ్చితంగా అయ్యండి. నిఖిల్ లేడు, అఖిల్, సోనియా ఉంది, బేబక్ ఉంది, ఇంకా అఫీ ఏం పేరైనా పేరే ముస్లిం
నవీన్ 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 లేడే, ఉన్నాడా?
ఆయన వరంగల్ ఆయన ఉన్నాడు.
ఆయన పేరు నవీన్, నవీన్ అని తెలుసుకో. నేను ఆయన కోసం ఆయన
ఓకే ఆయన
ఎవర్రా మీరంతా?
పేరు
ప్రతి ఒక్కటి అడుగు అదే చెప్తా.
అన్ని చెప్తాం చెప్పు.
ఆరెంజ్ కోసం కొట్టుకున్నారు తెలుసా వాళ్ళు.
ఆరెంజ్ కోసం కొట్టుకున్నా బిగ్ బాస్ ఫుడ్ కోసం అక్కడ నువ్వు ఇక్కడ సిగ్గు లేకుండా పెట్టినావు, అక్కడ ఫుడ్ సంపాదించుకోవాలి. నీకు అలాంటిది లేక ఇట్లున్నాడు బిగ్ బాస్. ఈ సుల్లిగడ్డ తీసుకోవా.
మళ్ళీ ఇంకొకటి ఏందనుకుంటున్నావు, ఈసారి ప్రైజ్ మనీ లేదు.
అప్పుడు అందరు బయటకు వస్తారు, నేను ఒక్కనే ఉంటాను.
అంత లేదు.
కాదు.
ఇక ఏమన్నా సిగరెట్ జోలికి పోతాడు ఇడు. యాక్చువల్గా మా పాపం సిగరెట్లు అంటాం కానీ సాయి కూడా తక్కువ తాగుతాడు, మందు మాత్రం తాగుతాడు అనుకోండి.
అవును, ఈసారి సిగరెట్లు ఎవరు తాగలేరు, నేను చూడలే బిగ్ బాస్ లా.
అట్లా చూపెట్టరు, అక్కడ చెప్పాలి మనం చూపియద్దు సిగరెట్స్ తాగేటప్పుడు అంటే వాళ్ళు చూపియరు.
నువ్వైతే చూపిమంటావా నాకు? మందు కూడా పోయిందంటావా?
నేను చిల్లర సాయి చిల్లర సాయి అంటాడు ఇట్లా.
నన్ను పిలిస్తే మాత్రం మందు వేసుకొని తాగమంటే తాగుతా నేను.
కాదురా, ఒకవేళ నువ్వు బిగ్ బాస్ పోతే ఏం చేస్తావో తెలుసా? నీకు లుంగీలు వారం వారం లుంగి పంపిస్తాం, షర్ట్ పంపిస్తాం రా ఊరోళ్ళలాగా. మస్తు ఫేమస్ అవుతావు రా సాయి. ఈసారి నెక్స్ట్ సాయి ఒకవేళ ఎవరివైనా అబ్బాయిలు అయినా రిషివైనా సాటర్డే నీకు బట్టలు పంపించద్దు, లుంగి పంపేయాలి, షర్ట్ పంపేయాలి, గుద్దాలు ఉంటుంది క్రేజీ.
సరే
కాదురా Manikanta ఏడ్చింది బాధపడి Manikanta ఓటు ఏమన్నావా చెప్తావా?
చెప్పను.
చెప్పు కన్నా పాపం Manikanta.
నైనిక పొట్టిది గింతే ఉంటాయి ఏమో, ఆమె మీదకి పిల్ల పిల్లని సోనియా మీద కురుకుతుంది మొన్న.
ఎవరు?
ఆమెకి వేయరు, నైనికకి వేయరు రోటు.
నైనిక వస్తాయి. నైనిక కరెక్ట్ పాయింట్ ఉంది ఆడ, అందుకోసమే పోయింది.
కరెక్ట్ పాయింట్ కాదు, సోనియా మీదకి యష్మిని కోసం మాట్లాడింది, అదే పిచ్చిలేసింది నాకు. ఆమె ఎందుకు మొన్నటిది ఇది యాక్చువల్గా మొన్నటిది ఈరోజు కలుపుతున్నాం, ఎందుకంటే వీడికి ఇష్టమైన పర్సన్స్ వాళ్ళే, మరి ఏం చేద్దాం. ఈ నైని పవన్ అన్న నైనిక అన్న అలా పేర్లన్నీ కొంచెం కలుపుంటాయి కదా.
చెప్పు నైనిక కోటి అని చెప్తాడు వీడు ఎప్పుడైనా కోటి చెప్తాడు.
నైని పవన్ ఓటేమనరా ఓటేమనరా?
నైని పవన్ అంటే చెప్తుండే, ఫస్ట్ రోజే పెడుతుండే స్టోరీ.
నైని పవన్
అబ్బా లేకపోతే నైని పవన్ అంటే వీడే బిగ్ బాస్ రివ్యూ స్టార్ట్ చేస్తుండే గైస్. మేమేదో పిచ్చిలా ఇన్ని వెనకాల పడ్డాం కానీ ఇక్కడ కాలుతున్నట్టుంది. సో గాయస్ ఈ రోజు అయితే బిగ్ బాస్ ఇంకా ప్రోమో రిలీజ్ కాలేదు, బట్ ఎవరెవరు నామినేషన్లో ఉన్నారు అంటే మన విష్ణుప్రియ ఉంది, అఖిల్ ఉన్నాడు, Manikanta ఉన్నాడు, బేబక్క బెజవాడ బేబక్క, సోనియా ఉంది.
వీళ్ళు నాగార్జున చుట్టాలు,
వీళ్ళు లేకపోతే నువ్వు దేనికంటే దానికి రా నేను.
వీళ్ళు నాగార్జున చుట్టాలు.
ఆ ముందు నాగార్జున వాళ్ళ లవర్.
వాళ్ళు లేకపోతే మేము దేనికంటే దానికి రెడీ గాయస్, దేనికంటే దానికి రెడీ. చిల్లర సాయి
నువ్వు చూడవయ్యో, తాగుడు కూర్చోవు. మేము రోజు చూస్తాం లైవ్, అన్నీ చూస్తాం మేము.
అన్నీ చూస్తాం, తలనొప్పి వచ్చేంత వరకు లైవ్ చూస్తాం.
ఈ అమ్మ ఏదో పైసలు ఇచ్చి తాగిపినట్టు ఊరికే తాగుతున్నావు తాగుతున్నావు అంటారు ఏంది?
అంట బరాబర్. మరి రోజు ఎందుకు తాగుతున్నా? నేను కూడా తాగాలా?
ఇప్పుడే మెంచరాజు పట్టుకొని ఆ రూమ్లోకి పోయి ఇటు వచ్చింది గైస్. అది చూపిద్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు మాకు కట్టింగ్ చేసే అంత ఓపిక లేదని వదిలిదెంగినాం అంతే. సో గాయస్ ఈరోజు బిగ్ బాస్ లైవ్ అంటే ఇంతమంది అయితే నామినేషన్లో ఉన్నారు.
గాయస్ అన్నం తిని తాగుతారు వాళ్ళన్న.
అవునా? నువ్వు అన్నం తినుకుంటాడు కదరా, తాగుతావు.
Manikanta ఏడ్చిండు అన్న దాంట్లో సింపతి అనుకుంటారు చాలా మంది.
కూర వేసుకురాపో, కూర వేసుకురాపో.
ఆ సింపతి అస్సలే కాదు, అది జెన్యున్ గా ఏడ్చిండు గాయస్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మదర్ మీద ఎవరు అట్లా సెంటిమెంట్ వర్క్ చేయడు.
సరే పో, సపోర్ట్ చేయమని చెప్తా పో.
ఎవరిని సపోర్ట్ చేయము మేము అంటలే, కానీ మా వరకు మాకు అనిపించింది, గుర్తుపెట్టుకోండి.
నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేయమంటే వాళ్ళకి సపోర్ట్ చేయమని చెప్తా.
Manikanta సపోర్ట్.
సరే నువ్వు కూర వేసుకురాపో.
ఎందుకు Manikanta?
వాళ్ళు ఇంటికి పడుతున్నాయి
మేము చాలా మందిని చాలా రకాలుగా ఉద్దాం అనుకుంటున్నాం, అది అవ్వట్లేదు. అదే మాకు పిచ్చి దిగుతుంది, ఎప్పుడు ఏమవుతుందో తెలుస్తలేదు.
లోపలదే, ఇన్సైడ్
కానీ గుడ్డు ఎందుకు
గుడ్డేయాలా?
ఇన్సైడ్.
వేస్తావు? గుడ్డు వేయాలని అడుగుతుంది. సో గాయస్ అంటే నేను వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews. Love you all, bye bye.
ఓళ్ళకే రోట్లు నాకు వేయరు.
అట్లనే చెప్తాడు.